మరి ఈ ఇంద్రియ నిగ్రహం దేనికి అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మని చేరుకోవడానికి మొట్టమొదటి మెట్టు ఇంద్రియ నిగ్రహమే. ఎందుకు ఇంద్రియ నిగ్రహం కావాలి? భగవద్గీతలో కూడా కృష్ణ భగవానుడు ఒక ఉపమానం ద్వారా మనకి తెలియచేయడం జరిగింది. ఏమిటంటే, తాబేలు తన పని అయ్యాక అవయవాలన్నీ ఆ పెగ్గు కింద ముడుచుకుని ఉంటుంది. చిన్న శబ్దమైనా అది లోనకి ముడిచేసుకుంటుందంట. అలా ముడుచుకోవడం మరి మనకు ఉపమానంగా చెప్పారు. దానివల్ల లాభం ఏంటి? అలాగే ఒక యోగి సాధనలో ఎదగాలనుకునే సాధకుడికి యోగిగా ఎదగాలంటే ఇట్లాంటి ఉపమానాలు ఎన్నో మనకి చెప్తూ మరి ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు.